చీకట్లు అక్కడ రాయి తగ్గడం ఏంటి కల్పించలేకపోతున్నాడు రాజ రెడ్డి మరో అధికార పార్టీకి సంబంధించింది అయితే ప్రతిపక్ష పార్టీ దాడులు ఏ మేరకు తెగబడతా ఉన్నారో ముఖ్యమంత్రి మీద సైతం అని చెప్పేసి నేను ఎలా చూస్తున్నాను అంటే ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నేను అంటాను ఎందుకు ఎంత స్ట్రైట్ గానే చెప్పేసి అనుకోవచ్చు అంటే ఈ దాడులు లేస్కృతిని ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గతంలో ఎన్టీ రామారావు గారు మీద చెప్పులతో దాడి చేయించినప్పుడు చంద్రబాబు నాయుడు ఆ తర్వాత అలిపిరిలో దాడి చేసుకున్న తన మీద తను దాడి చేయించుకున్నా ఆ తర్వాత చాలా ఇష్యూస్లో అంటే మొన్న హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు నక్లెట్లు దాడి అన్నారు ఒక నిజంగా నక్లెట్లు దాడి చేసి తప్పు అని చెప్పేసి నక్సలట్లు వ్యతిరేకంగా రాజశేఖర్ గారు ధర్నా కూడా ఆయన అంటే రీసెంట్గా రీసెంట్గా కూడా తన మీద రాళ్లతో దాడి ఆయన ఆ రాడు వెళ్ళి సెక్యూరిటీకి తగలడు అది కూడా అంటే ఒక నిజంగా చంద్రబాబు మీద దాడి జరిగితే ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడికి తగులుతుంది పక్కన సెక్యూరిటీ తగలదు సెక్యూరిటీ బలైపడింతే ఇది కేవలం ఈ దాడులు చేయించుకోవడం అనేది చంద్రబాబు నాయుడు తీసుకునే సంస్కృతి అది రాజకీయాల్లో ఈ దాడులు అనే సంస్కృతి అందులో భాగంగానే ఖచ్చితంగా జగన్ రెడ్డి అంటే ఒకటి ఇది రాడిచ్చుకుని కొట్టిన అని మీరు అంటున్నారు కదా నేను దాన్ని యాక్సెప్ట్ చేయను ఎందుకంటే ప్రాక్టికల్గా ఆలోచించుకుంటే ఒక ఈ ఈ సైజు రాడిచ్చు కొడితే ంత ఇంత డిస్టెన్స్ మేము కుట్టినా కూడా మీకు అంత గాయం అవ్వదు అంత డిస్టెన్స్ చూసి కుట్టినా కూడా అంత గాయం అవదు కానీ దాన్ని ఎయిర్ గన్ నుంచి లోడ్ చేసి కొడితే ఖచ్చితంగా ఆ గాయం అవుతుంది ఎయిర్ గన్ అన్న కూడా లేకుండా ఉండే దెబ్బనోళ్ళ అది ఖచ్చితంగా ఇక్కడ కొడితే దెబ్బ చచ్చిపోతారు అన్న ఎవరైనా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అది జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం చంపాలనే ఉద్దేశంతో మేము చంపేయగలం అని ఇంటిమేషన్ ఇచ్చారు వాళ్ళు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని మేము చంపేయగలం అని అల్టిమేటం ఇచ్చాడు ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు దానికి అంటే ఏ విధంగా బుద్ధి చెప్పాలి ఆ విధంగా బుద్ధి చెప్తే దీని మీద ఆల్రెడీ పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది వాళ్ళు ఎవరో ఎదురు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందుగా కోడికతితో చంపే ప్రయత్నం ఇప్పుడు రాళ్లతో చంపే ప్రయత్నం అంటే చిన్న చిన్న వెపన్లు ఉపయోగిస్తారా జగన్మోహన్ రెడ్డి చంపడానికి అలా నేను మరలా ఒక ఓపెన్ చేయాలని చేస్తాను భారతదేశంలో ఎవడైనా సరే ఎంటర్ చేస్తాను మీరైనా సరే లేకుంటే చంద్రబాబు నాయుడు అయినా తెలుగుదేశం కోసం ప్రాణం పెట్టిన సరే పసుపు సైనికులు ఎవరికైనా ఓపెన్ చేయాలని చేస్తాను అదే కోడికత్తు నేను తీసుకొస్తాను అదే కోడికత్తిని నేను అటెంప్ట్ చేస్తాను రమ్మని చిన్న ఐదువే కదా అదే రాయితో నేను కొడతాను రమ్మన్ చంద్రబాబు నాయుడు చిన్న ఆయుధమే కదా అది మారణాయుధం ఎందుకు అయితే రమ్మను నేను నేను చేయాలని చేస్తాను దీనిలో అది మారణాయుధం కాదు అని మాట్లాడే ముందు అదే ఆయుధంతో వాళ్ళు కూడా పొడుచుకొని చూపించాలా అక్కడ చంద్ర అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద అటెంప్ట్ జరిగింది మీకు తెలియదు అనుకుంటా కోడి కత్తులకు పాదరసం వాడతారు మా ఏరియాలో మాకు తెలిసి కోడి బందేస్తారు కాబట్టి పాదరసం తాగినట్టు కత్తి పొడుచుకుంటే ఖచ్చితంగా ఏరియా ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది లేదు జగన్మోహన్ రెడ్డి గారిని కోడిగత్తుతో చంపాలని ఇంటెన్షన్ అని మీరు ఎలా అనుకుంటారు కోడిగత్తుతో గాలి చేసి ఖచ్చితంగా హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ఏదైనా ఇంజక్షన్ చేసి చంపించామో కదా అందుకని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన అనుచరులు కానీ తెలివిగా ఆలోచించి అక్కడ ఆంధ్రాలో ఉంచకుండా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ హాస్పిటల్లో జాయిన్ జాయిన్ చేయకుండా హైదరాబాద్కి షిఫ్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని కాబట్టి ఆయన బతికారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ఆంధ్రాలో హాస్పిటల్లో జాయిన్ చేయకుండా ఆ రోజు చంపించారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇది వాస్తే పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అధికారులు కూడా అధికార పార్టీకి సంబంధించిన చాలా మంది నాయకులు వచ్చి హైదరాబాద్ లోనే వైద్యం చేయించుకోవడం వారి ప్రభుత్వంలో నమ్మకం ఏదో అట్లే ఉంది అంటే మీరు గమనించాలి ఇక్కడ కొన్ని కొన్ని అంటే కొన్ని కొన్ని వ్యాధులకి అంటే లైక్ ఇప్పుడు మీరు ఉన్నారు మీకు ఒక డాక్టర్ మీద నమ్మకం ఉంటది నాకు ఒక డాక్టర్ మీద నమ్మకం ఉంటది నాకు నమ్మకమైన డాక్టర్ టాబ్లెట్ కాదు చొక్కా బత్తాం నాని ఇది మింగు నీకు నడుముని తగ్గిపోద్ది అంటే నేను మింగిస్తే నడుము తగ్గిపోద్ది అది నా నమ్మకం నా విశ్వాసం అది ఎక్కువ ఉన్నటువంటి డాక్టర్ వాళ్ళకు అనుబంధంగా అయ్యి వాళ్ళకి ఆ డాక్టర్ నమ్మకం తొప్పిన వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు తప్ప అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగలేదనో లేకుంటే ప్రభుత్వ హాస్పిటల్స్ బాగలేదనో కాదు ఇవాళ పేద బడుగు బలైన వర్గాలు అదే గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా చక్కగా వైద్యం చేయించుకుంటున్నారు అదే మాదిరిగా ఇంటింటికి వైద్యం వచ్చేస్తుంది ఇవాళ నీకు ఇంటికాడ జ్వరం వస్తే ఓ పిఎంపీఓ ఆర్ఎంపీఓ వచ్చి ఇంజక్షన్ చేసేవాళ్ళకి ఐదు వందల వరకు పరిస్థితి ఏర్పడింది ఇప్పుడు ఏఎన్ఎంలు ఆశ వర్కర్లు వాళ్ళు చాలా మంది ఇంటికి వచ్చి వైద్యం చేస్తారు ఇంటికి వచ్చి అలౌట్లే చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైద్య విషయంలో జగన్మోహన్ గారు వీలూ చేయట్లే అదే మాదిరిగా ఈ రోజు నిన్న మీరు జరిగినటువంటి ఘటన చూస్తే రాయి ఘటన చూస్తే ఆయనకి దెబ్బ తగిలి ఏ హాస్పిటల్కి వెళ్ళాడు ఆయన ఏ హాస్పిటల్కి వెళ్ళాడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకున్నాడు ఆయన గవర్నమెంట్ హాస్పిటల్లో స్టిచ్చెస్ వేయించుకున్నాడు ఆయన నేను ఏం చెప్తున్నానంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద మడ్రటం జరిగింది ఇది ఈ దాడుల యొక్క సంస్కృతిని ప్రోత్సహించే చంద్రబాబే ఈ దాడి అని చెప్పి నేను బలంగా నమ్ముతాను సార్